హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? అద్భుతమైన దేవుడు, మనల్ని రక్షిస్తూ ఉన్న దేవుడు, మన ప్రభువు యేసయ్య కృప చేత మనం బ్రతికి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మరి హెచ్చరిక మాటలను మనం విందాం రండి. అంతకు మునుపు ప్రియులారా, ప్రతిదినం నేను మీతో మాట్లాడుతున్న రీతిగా మరి తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క 33వ వార్షికోత్సవము డిసెంబర్ 2వ తేదీన 2 గంటల నుంచి 6 గంటల వరకు the evangelical చర్చ్లో మెయిన్ హాల్లో జరగబోతా ఉంది. మరి అద్భుతమైన సందేశం ఇవ్వడానికి దైవజనులు మనతో పాటు మరి రాబోతూ ఉన్నారు. కాబట్టి మరి మీరు అందరూ కూడా వచ్చి మాతో పాటు కలిసి సంతోషించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. యుఏఈలో ఉన్న దైవజనులను, తెలుగు వారందరినీ, సంఘాలన్నింటినీ, మరి చిన్నలను పెద్దలను అందరినీ ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. వచ్చి మీరు మాతో సంతోషించి ఆశీర్వదించబడండి. ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు మరి కీర్తన గ్రంథం 97వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. యెహోవాను ప్రేమించు వార్లారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. Psalms 97:10. Let those who love the Lord hate evil. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని ప్రేమిస్తున్నాము అనే వాళ్ళు ఎలా ఉండాలో ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎలా ఉండాలట? చెడుతనాన్ని అసహ్యించుకోవాలి. పిల్లల, లోకమంతా చెడుతో నిండి ఉందండి, సైతాను కార్యాలతో నిండి ఉందండి. ఎక్కడ చూసినా, ఏ మూల చూసినా ఏదో ఒక మరి భయంకరమైన విషయాలు మనం వినవలసి వస్తుంది. కానీ ఉదయకాలం లేవగానే మంచి వార్తలు చాలా అరుదుగాను, మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు లేకపోతే నిద్రపోయేంత వరకు చెడును అధికంగాను లోకం ప్రతిబింబింప చేస్తా ఉంది. అంటే లోకాధికారి అయిన అపవాది వాడి తంత్రాలను ప్రయోగిస్తూ ఉండగా ఈ చెడుతనం జోలికి పోకుండా మరి నీవు నేను ఉండాలి అంటే ప్రియులారా, దేవుని ఎడల భయభక్తులతో ఆయనను ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని ప్రేమించేవారు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటారు. వారిని దేవుడు సంరక్షిస్తూ కాపాడుతూ వారి మాటలు, చూపులు, తలంపులు, ఆలోచనలలో ప్రియులారా మరి పరిశుద్ధత కలిగి ఉండేటట్టుగా ప్రభు చేస్తాడండి. మరి చూడండి, మనం ప్రతిదినము లేవగానే ఇది అట్లా చేయి, ఇది అట్లా చేయి అని చెప్పేసి పిల్లలకి ఎందుకు నేర్పుతా ఉంటాము? చెడు విషయాలు మనం నేర్పించాం కదా, అక్కర్లేదు కదా, ఇది చెడురా అని చెప్పం కదా, ఇది మంచి, ఇది ఇలా చేయాలరా అని చెప్తూ ఉంటాం. ఎందుకు? చెడు వాడికి బాగా తెలుసు కాబట్టి. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా ఉందని చెప్పేసి సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని ప్రేమిస్తున్నాం కాబట్టి, దేవుని బిడ్డలుగా బ్రతకాలనుకుంటున్నాం కాబట్టి, ఆయన కొరకే జీవించాలనుకుంటున్నాం కాబట్టి, ఎక్కడ చెడు కనపడినా దానికి దూరంగా నువ్వు పారిపోవాలని చెప్పి మనం చేస్తున్నాను. ఎక్కడ దుష్కార్యాలు కనపడినా ఆ చోటును నువ్వు నిలవకూడదని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. చాలా మంది నేనే తప్పు చేయలేదని మంచివాణి అంటూ ఉంటారు. పిల్లరా, నువ్వు మంచివాడు అయితే చెడు ఎందుకు నీ మీదకి వస్తుంది? అపవాదికి చోటు ఇయ్యకడి అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది. వాడు చోటు, చిన్న చోటు ఇస్తే చాలు, వచ్చి వాడు ఆ చోటుని పెద్దది చేసుకుంటాడు. మన యొక్క జీవితం అంతా కూడా వాడు ఏలుబడి చేస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుని ప్రేమిస్తున్నాము అనే మనము ఎల్లప్పుడూ కూడా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నప్పుడు అపవాదిని జయించగలుగుతామని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టుము అని చెప్పి వ్రాయబడి ఉంది. అంటే భయభక్తులు కలిగి ఉన్నామనుకోండి, దేవుని ఎడల దేవుని ప్రేమిస్తున్నాం అనుకో, చెడు ఎక్కడ కనపడితే అక్కడ అసహించుకుంటాం, దూరంగా పారిపోతాం. అదే భయభక్తులు లేదనుకోండి, నామకార్థ భక్తితో జీవిస్తున్నాం అనుకోండి, ఏమిటా అని తొంగి చూస్తాం. తొంగి చూస్తూ మాత్రమే కాదండి, ఆ తర్వాత జరగవలసినవన్నీ కూడా అపవాది మన చేత జరిపిస్తాడు. వారి మీద చాడీలు చెప్పడం, వీరి మీద ఆ మాటలు మాట్లాడుకోవడం, మరి రకరకాలైన విధాలుగా మనల్ని చెడులోనికి, ఆ ఊబిలోనికి దించి వేస్తాడు అని చెప్పి మనం చేస్తున్నాను. కాబట్టి జాగ్రత్త, బీ కేర్ఫుల్ అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, చెడుతనాన్ని అసహించుకోండి. దేవునికి ఏది అయిష్టమో దానిని మనము అయిష్టంగా ఎంచుకోవాలి. దేవునికి అసహ్యమైంది మనం అసహించుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకోండి అని చెప్పి మనకి వాక్యం తెలియజేస్తుంది. అసలు చెడుతనం వల్ల ఏంటి అంటే ఏంటి ఉపయోగం, ఏంటి లాభం, ఏంటి నష్టం ఏంటంటే, లాభం ఏమీ లేదండి, బహుగా నష్టం తప్ప. చెడుతనం వల్ల మనం శిక్షించబడతామండి. లోకం చెడుతో నిండిపోయింది, అయ్యో మనం ఏం చెయ్యాలా అని అనుకోవాల్సిన పని లేదు. లోకంతో పాటు పోవాలి అని అనుకోవాల్సిన పని లేదు. లోకానికి వేరే మనం బ్రతకాలి. హింసైనా మరి అందుకే ఎంత కఠినమైన దీక్ష అయినప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, వేరు వేరుగా వేరుగా మనం బ్రతకాలని చెప్పి మనం చేస్తున్నాను. మన దేవుని యొక్క వాక్యంలో చూస్తే యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనము, నీ చెడుతనము నిన్ను శిక్షించును అన్న మాట మనం చూస్తున్నాం. చెడుతనం ఏం చేస్తుంది? శిక్ష విధించేటట్టుగా చేస్తుంది. అంతేకాదు ప్రియులారా, మరి 29వ అధ్యాయంలో సామెతల గ్రంథంలో 16వ వచనంలో దుష్టులు ప్రబలితేనట చెడుతనము ప్రబలుతుంది అంటా ఉన్నారు. లోకమంతా కూడా నోవహు దినాల్లో ఏమైపోయిందండి? చెడుతో నిండిపోయింది అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. దానిని బట్టి మనుషులందరి మీదకి నా తీర్పు రాబోతా ఉంది. అందులో ఆ మనుషులందరిలో కూడా నోవహు కుటుంబం ఒక్కటే నీతిమంతుడుగా కనపడ్డాడు. ప్రభు అనుకున్నారు వీరందరితో పాటు నీతిమంతులు నాశనమైపోవాలని అనుకోలేదు. నోవహు, నువ్వు ఒక్కడివే నాకు నీతిమంతుడుగా కనపడ్డావు కాబట్టి నీవు నీ కుటుంబం ప్రత్యేకించబడాలి. నీ కొరకు మిమ్మల్ని ఈ జలప్రళయం మిమ్మల్ని రక్షించడానికి నేను ఒక ప్రణాళిక సిద్ధపరిచాను, దాన్ని నువ్వు అమలుపరచమని చెప్పి నోవహుతో చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆ చెడ్డ కాలంలో ప్రియులారా, మరి ఎక్కడో కొండ మీద మరి పడవ తయారు చేస్తూ ఉంటే, ఓడ తయారు చేస్తూ ఉంటే అందరూ అపహాసించారు. ఓడ ఎక్కడ తయారు చేస్తారు? సముద్రం పక్కన తయారు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని భరించుకున్నాడు నోవహు, దేవుని కొరకు బ్రతికాడు, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క బ్రతుకులలో నీవు ఒక్కడివే చాలు అనుకోవచ్చు, నాకెవరు తోడలేరు కాబట్టి నేను వీరితో పాటు పోతాను అని అనుకోవద్దు. ప్రియులారా, నువ్వు ప్రత్యేకమైన వాడిగా, ప్రత్యేకమైన దానిగా ఉండాలి. అందరూ నిన్ను వేలెత్తి చూపించే రీతిలో మనం ఉండడానికి వీలు లేదు అండి. ఒకవేళ అలాంటి నిందల అపవాదులు ఏమైనా వచ్చి ఉంటే గనక వాటన్నిటిని మనం సరి చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. మన యొక్క మంచితనాన్ని, మన యొక్క నీతి న్యాయ యథార్థతలను రూఢీపరచుకోవాల్సిన అవసరత మనకు ఉన్నప్పుడు ఆ ప్రకారంగా చేయగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమిస్తూ ఉంటే, దేవుని కొరకు బ్రతకాలనుకుంటే చెడుతనాన్ని అసహించుకోండి, దేవుని కొరకు బ్రతకండి. చెడుతనము మనల్ని శిక్షిస్తుంది, చెడుతనము భక్తిహీనులను సంహరిస్తుంది అని చెప్పి మరి కీర్తనకారుడు 34వ అధ్యాయం 21 వచనంలో చూస్తున్నాం. కాబట్టి మనం చెడుకు దూరంగా పారిపోదామండి. యోసేపు చెడుతనాన్ని, పాపాన్ని దూరంగా పారిపోయాడండి. అలాగే దూరంగా పారిపోవాలి, ప్రభు కొరకు జీవించాలి. ఏమున్నా లేకున్నా ప్రియులారా, మంచి మంచి నీతి న్యాయంతో బ్రతకడానికి ఈ గందరగోళ లోకంలో, భయంకరమైన లోకంలో నీవు ప్రత్యేకమైన వానిగా ఉండాలని చెప్పి, నీ కుటుంబం ప్రత్యేకమైనదిగా నోవహు కుటుంబం వలె ఉండాలని చెప్పి కోరుతున్నాను. ప్రభు అదే కోరుతున్నాడు. ఆ ప్రకారంగా బ్రతకడానికి ఉదయకాలం మరింత నిశ్చయత కలిగి జీవించమని చెప్పి తెలియచేస్తున్నాను. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబానికి, మీకును ఎల్లప్పుడూ మనందరికీ దయచేసి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకునే వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి ప్రసాదించు, మీకు ప్రసాదించును గాక. మరి మత్తయి సువార్తలో 10వ అధ్యాయం 31వ వచనంలో ఉన్న వాగ్దానం, భయపడకండి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవునికి మహిమ. అద్భుతమైన ఈ వాగ్దానం మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. గొప్ప దేవుడు నాయన, మంచి దేవుడు ప్రభా, అద్భుతాలు చేసే దేవుడు, నీ ఘనమైన కార్యాలు బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని ఆశీర్వదించమని ప్రభా నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నాయన ఇచ్చిన మా వాగ్దానం బట్టి నాయన, ఇచ్చిన హెచ్చరికను బట్టి వందనాలు నాయన. ప్రేమించేవారు, నిన్ను ప్రేమించేవారు చెడుతనాన్ని అసహించుకోవాలని చెప్పి మాకు హెచ్చరించావు తండ్రి నాయన. నీ మాటలు చెవిని పెట్టేవారంగా, మెడ వంచి విధేయత చూపేవారంగా ప్రభా, నీకు అసహ్యమైన మేము అసహించుకునేటట్టుగా ప్రభా, నీ కొరకు మాత్రమే బ్రతికేటట్టుగా సహాయం చేసి మహిమ పొందుకోమని నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేసి నడిపించండి. మా బిడ్డలను ఆశీర్వదించండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని అందరినీ సమర్పించుకుంటూ ప్రభా, ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో, అసహనంలో ప్రభా నాయన నైనా తండ్రి నలిగిపోతూ ఉంటే ప్రభా విడిపించి, రక్షించి, బలపరచమని, స్థిరపరచమని, అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభా. లోకంలో ఉన్న సమస్త చెడుగు నుంచి ప్రభా ప్రజలకు దూరంగా నాయన తండ్రి మా బిడ్డలందరినీ ప్రత్యేకపరచండి. మీ కొరకు మాత్రమే బ్రతికే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించి నడిపించండి. దేవానికి వందనాలు చెల్లిస్తూ కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారు, విద్యార్థులను ప్రభా అయినా తండ్రి భయంకరమైన దుర్వ్యసనాలతో ఉన్న వారికి విడుదల దయచేసి మహిమ పొందుకోమని, మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.